సినీ నటభూషణ శోభన్ బాబు పదిహేడవ వర్ధంతి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన శోభన్ బాబు సేవా సమితి అధ్యక్షుడు దాసరి చింతలయ్య. నటుడు నటభూషణ శోభన్ బాబు పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులు నంద్యాలలోని బొగ్గు లైన్లోని వివేకానంద స్కూల్ నందు చిన్నపిల్లలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆకుమల్ల రహీం చేతుల మీదుగా సుమారు నూట యాభై మందికి మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శోభన్ బాబు అభిమాన సేవా సమితి సెక్రటరీ దాసరి చింతలయ్య మాట్లాడుతూ ఆయన సుమారు రెండు వందల యాభై చిత్రాలు నటించి అనేక కుటుంబ కథా చిత్రాలు తీసి ఇద్దరు హీరోయిన్ల చిత్రాలు తీసి ఆనాటి హీరోల ఆంధ్రుల అభిమాన నటుడిగా పేరు తెచ్చుకున్న నటుడు అని కొనియాడారు. ముఖ్య అతిథి ఆకుమల్ల రహీం మాట్లాడుతూ నేటికి ఆయన చనిపోయి పదిహేడు సంవత్సరాలైనా నేటికి తెలంగాణ రాష్ట్రంలో మన ఆంధ్ర రాష్ట్రంలోనూ అభిమానులు ఆయనకు జయంతి వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా చేస్తూ ఆయన చూపిన బాటలు నడుస్తూ సమాజంలో పేరు ప్రఖ్యాతలు సాధిస్తూ ఉన్నారని అన్నారు. సినిమా ప్రభావం సమాజంపైన మరియు ముఖ్యంగా యువకులపైన ఎక్కువ చూపిస్తుందని అన్నారు. కావున సినీ దర్శకులు, నిర్మాతలు మరియు హీరోలు సమాజానికి మంచి సందేశం ఇచ్చే సినిమాలు తీసి మీరు కూడా సమాజ అభివృద్ధికి దోహదపడే విధంగా సినిమాలు చేయాలని కోరారు.
హీరో ఆయన.
ఈరోజు ఆంధ్రుల అందాల నటుడు నటభూషణ శోభన్ బాబు గారి పదిహేడవ వర్ధంతిని వివేకానంద పబ్లిక్ స్కూల్ నందు ఈ యొక్క కరస్పాండెంట్ గారు ఎస్వైడి ప్రసాద్ గారు, హెచ్ఎం గారు, టీచర్ల మధ్యన, అలాగే మా ముఖ్య అతిథి ఆకుమల్ల రహీం గారు, తర్వాత మా మిత్రుడు అహ్మద్ భాయ్ వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమము చేయడం జరుగుతుంది పిల్లలకు. మరి ముఖ్యంగా శోభన్ బాబు గారు ఫ్యాన్స్ మేము ఉండడం చాలా అదృష్టంగా భావించి ఆయన యొక్క వర్ధంతులు జయంతి కార్యక్రమాలను చేసుకుంటూ పోతున్నాము. ఎందుకంటే రెండు తెలంగాణ రాష్ట్రాల్లోనూ, తెలంగాణ కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఈ రోజు ఆయన చనిపోయి ఆ మధ్యన పదిహేడు సంవత్సరాలు అయింది. ఆయన లేకుంటే కానీ ఆయన ఉన్నట్టుగానే భావించి మన కర్నూలు ఎమ్మెల్సీ సుధాకర్ బాబు గారు, అలాగే చాలా మంది అభిమానులు ఆయన అడుగుజాడలను నడుస్తడం జరుగుతుంది.
నంద్యాల పట్టణంలోని గాంధీనగర్ వద్ద వివేకానంద ఎయిడెడ్ పాఠశాల నందు మరి సినీ నటుడైనటువంటి శోభన్గా శోభన్ బాబు గారి పదిహేడవ వర్ధంతి కార్యక్రమాన్ని మా పెద్దలు కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చింతలయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
మరి ఒక సినీ నటుడు చనిపోయి పదిహేడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ప్రజలలో ఒక స్థిరమైన అభిమాని అభిమానిగా ప్రజల హృదయాలలో స్థానం సంపాదించినాడంటే మరి ఆయన శోభన్ బాబు గారు వ్యక్తిగత జీవితంతో పాటు సినీ జీవితంలో కూడా నిజమైన హీరోగా ఉంటూ ప్రజలకు కూడా సమాజానికి కూడా మంచి చేయండి అని వారి అభిమానులను ప్రోత్సహించే విధంగా వారి యొక్క చిత్రాలు తీసి సమాజానికి మంచి సందేశం అందించే విధంగా వారి యొక్క చిత్రాలు ఉండేటివి. మరి అప్పటి కాలంలో ఆ చిత్ర పరిశ్రమలో వస్తున్న చిత్రాలు, సినిమాలు ఏమన్నా కానీ ఏదో ఒక మంచి భావనను, మంచి సందేశాన్ని ఇచ్చే విధంగా సినిమాలు తీస్తూ ఉండేవారు. అప్పుడు దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, మరి సినీ హీరోలు కావచ్చు. కానీ ఆ సినీ ప్రభావము, సినిమా యొక్క ప్రభావము సమాజం మీద, మరి ముఖ్యంగా యువత మీద ఎక్కువగా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఆదర్శంగా తీసుకొని, ఆ హీరోను ఆదర్శంగా తీసుకొని వారు కూడా ఆ విధంగా భావజాలంతో సమాజంలో జీవించే వాళ్ళుగా ఉంటారు. మరి ప్రస్తుతము ఇప్పుడు చూస్తున్న సినిమా పరిశ్రమ కావచ్చు, సినిమాలు కావచ్చు, ఎంతటి బాధాకరమైన విషయాలు సమాజానికి మంచిని బోధించాల్సింది పోయి చెడును బోధించే విధంగా, అశ్లీలాన్ని ప్రేరేపించే విధంగా మరి సినీ పరిశ్రమల సినిమాలు ఈరోజు వచ్చి సమాజానికి నష్టం.